హలో ఫ్రెండ్స్, 17th రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. అను ఇంటి ఓనర్ని పిలుస్తుంది. ఇంటి ఓనర్ వచ్చి అలా గొడవ గొడవ చేసేస్తూ ఉంటాడు. యాదగిరి కూడా ఉంటాడు. యాదగిరి నచ్చ చెప్పడానికి చూస్తే ఇంకా వినిపించుకోకుండా ఇప్పుడు నా వెనకాల స్త్రీ శక్తి ఉంది అని అంటూ చెప్తూ ఉంటే అనుని వాళ్ళ చెల్లెలని చూపిస్తూ ఉంటాడు. ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటాడు, ఇంకా మీకు మాకు చెవిలో జొర్రిగలాగా మనకి ఇబ్బంది పెడుతున్న ఈ శంకర్ని మనం ఈరోజు వదిలిపెట్టకూడదు, మనం ఇక్కడ నుంచి పంపించేసేయాలి అని అంటూ ఉంటే అను నవ్వుతూ చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే తను ఇలా అరుస్తూ ఉంటే యాదగిరి ఎంత నచ్చ చెప్పడానికి చూసినా విండో ఆర్య వస్తాడు. ఆర్యని ఇంకా ఓదా ఇలా పక్కన ఉండి పట్టుకుంటూ యాదగిరి అక్కడికి వస్తాడు. ఇక అప్పుడు ఆర్య వచ్చి మర్యాదగా చెప్తున్నా, ఒక్క నిమిషంలో మీరు ఇక్కడ నుంచి వెళ్ళిపోండి అని అంటే అప్పుడు నేను వెళ్ళను, నేను నిన్నే పంపించేస్తాను అని అంటూ ఇక అప్పుడు 1 2 3 లెక్క పెడుతూ ఉంటాడు. ఇక అప్పుడు 1 అనేసరికి ఒక కారు, 2 అనేసరికి ఇంకో కారు, అలా కార్లు వచ్చి నిలబడతాయి. ఇంకా అప్పుడు వాళ్ళని చూస్తే నేను సగం చస్తావు, పోతావు ఇక్కడ నుంచి అని ఇంటి ఓనర్ అంటూ ఇంకా చెప్పగానే ఆ కార్లలో నుంచి రౌడీలు దిగుతారు. వాళ్ళంతా దిగి అలా వస్తూ ఉంటే అను అందరూ కూడా అలా చూస్తూ ఉంటారు. అప్పుడు ఇంటి ఓనర్ చాలా సంతోషంగా చూస్తూ ఉంటే యాదగిరి టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటే అను కూడా హ్యాపీగా చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఆర్య ఆ రౌడీలు రావటంతో రెండు చేతులెత్తి దండం పెడుతూ వణికిపోయినట్టుగా చూస్తూ ఉంటాడు. ఇక ఆర్యని నిజంగానే అక్కడి నుంచి వెళ్ళగొడుతుందా, ఫైట్ చేసి ఇంకా వీళ్ళని ఆర్య భయపట్టించేస్తాడా, అసలు ఏం జరుగుతుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.